మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది సెంటర్లు అయితే మొదటిసారిగా గుంతకల్లోని ప్రారంభోత్సవం కావడం, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ విషయంలో ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకోసం అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళంతా ఎవరు వస్తారు? బీద వాళ్ళు వస్తారు. ముఖ్యంగా చుట్టుపక్కల పల్లెలు ఎక్కడెక్కడ ఉన్నాయో, గుంతకల్ మండలం కానీ, కర్నూలు జిల్లా కానీ, అలాగే ఊరుకొండ, ఈ చుట్టుపక్కల పల్లెలు అంటే గుంట ఉండే ఏరియాలో పెద్ద హాస్పిటల్ ఏదంటే మన గుంతకల్ హాస్పిటలే. ఈ హాస్పిటల్ నందు సకల సౌకర్యాలతో ఈ రోజు పిల్లల డాక్టర్లు కానీ, అలాగే సర్జన్స్ కానీ, గైనిక్ కానీ ప్రతి ఒక్క డాక్టర్లు ఈ హాస్పిటల్లో ఉంటారు. దీనికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి దీన్ని ప్రజలేగా తీసుకోలే బాధ్యత మా మీద కానీ ఆశా వర్కర్ మీద అందరి మీద ఉంది. సార్, అన్ని బాగున్నాయి సార్. దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అది. ఎందు ఏం రిక్వెస్ట్ అంటే సార్, ఈ రోజు పిల్లలు చదువుకోవాలన్నా ఏం కావాలన్నా భర్త అని అడుగుతున్నారు సార్. బ్యాంకులో పోతే ఏమైనా చనిపోతే డెత్ సర్టిఫికేట్ అడుగుతున్నారు సార్. కానీ ఇక్కడ బర్త్ డెత్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు సరైన వాళ్ళు లేరన్న. దయచేసి ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి పెద్దలు వచ్చినప్పుడు, ఇలాంటి సమస్య తమ దృష్టికి తెచ్చినప్పుడు మీరు స్పందించి సామాన్య ఇంకోటేమంటే ఎవరు తప్పు చేసినా హాస్పిటల్కి ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఎందుకోసం అంటే సామాన్యులు మా పోయినప్పుడు అన్న మేము పోయినాము హాస్పిటల్ పోయినాము అక్కడ పట్టించుకోవడం లేదు అనుకున్నప్పుడు మాకు బాధ కలుగుతుంది. ఎందుకోసం అంటే ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి, ఎమ్మెల్యే గారు నారాయణ స్వామి గారు ఉన్నారు కాబట్టి అన్ని విషయాలు బాగున్నాయి సార్. దయచేసి ఈ విషయంలో ఎవరైతే బర్త్ డెత్ సర్టిఫికేట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళని నియమించి ఎప్పుడు ఉండి అందుబాటులో ఉండేట్టు చేస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా దయచేసి కోరుకుంటున్నా సార్. దయచేసి నేను ఏదైనా ఇబ్బంది కలిగే మాట మాట్లాడితే క్షమించడం కోరుతున్నాను సార్.
Right right.
అనేది ఒకటేంటంటే బర్త్ ఎంటర్ చేయాలి అంటే తల్లి యొక్క ఆధార్ కార్డు, తండ్రి యొక్క ఆధార్ కార్డు ప్లస్ డెలివరీ సర్టిఫికేట్, ఎవరైతే డెలివరీ అవుతారో ఇవన్నీ ఆన్లైన్ లో అప్లోడ్ చేయాలన్నమాట. ఒకప్పుడు విధానం ఎలా ఉండేది అంటే మేము రాసి ఇచ్చేవాళ్ళము, మున్సిపాలిటీలో అయిపోయేవన్నమాట. రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు ఆన్లైన్ సిస్టమ్ ఇక్కడే డెవలప్ అయింది అనమాట. ఆన్లైన్ సిస్టమ్ ఇచ్చారు కానీ మా కన్సల్ట్ దానికి సంబంధించిన స్టాఫ్ కానీ ట్రైనింగ్ కానీ ఎవరికి మాకు అడిక్వేట్ స్టాఫ్ ఇవ్వలేదు. మాకు మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒక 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 వర్కరే ఆన్లైన్ చేయాలి అంటే ఆధార్ కార్డు స్కాన్ చేసుకోవాలా, వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ స్కాన్ చేసుకోవాలా, డెలివరీ సర్టిఫికేట్ స్కాన్ చేసుకోవాలా, స్కాన్ చేసుకున్నాక ఎంట్రీ చేయాలా, ఎంట్రీ చేసిన తర్వాత అప్రూవ్ అయ్యి మళ్ళీ బర్త్ సర్టిఫికేట్ జనరేట్ అవ్వాలా. ఇదంతా ప్రాసెస్. ఒక ఒక బర్త్ సర్టిఫికేట్ జనరేట్ చేయడానికి కనీసం అంటే ఒక ఇరవై నిమిషాలు మినిమం పడుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే సైట్ ఇష్యూస్ అనమాట. ఈ ప్రాబ్లం ఎందుకు ఈ సంవత్సరం ఎక్కువైందని చెప్తున్నానంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏప్రిల్ వరకు ఒక సైట్ ఉండేది అనమాట. రెండు వేల ఇరవై ఐదు సైట్ అప్డేట్ చేసినారు. సైట్ అప్డేట్ చేసిన తర్వాత రెండు నెలల వరకు మాకు సైటే పనిచేయలేదు. మాకు ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ నెలకి నూట ముప్పై నుంచి నూట అరవై డెలివరీ జరుగుతాయి అనమాట. సో రెండు వందల అరవై మంది కాన్పులు జూన్ లో, జూలైలో, డిసెంబర్ లో డెలివరీ అయిన వాళ్ళు అన్ని పెండింగ్ పడిపోయినాయి అనమాట. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర డెలివరీ ఈ రోజు డెలివరీ అనుకోండి, మేము ఆ మంత్ లోపలే కంపల్సరీ ఆన్లైన్ చేసేస్తాం అనమాట. ఆ ఇరవై రోజులు దాటింది అంటే డిస్ట్రిక్ట్ అప్రూవల్ ఇవ్వాలి. సో మేము ఆన్లైన్ చేసినా కానీ జిల్లా అప్రూవల్ రాని మేము ఏమీ చేయలేము అనమాట. సో ఈ సంవత్సరం ఈ సైట్ అప్డేషన్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అనమాట. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈ సైట్ అప్డేషన్ ఈ మధ్యలో సైట్ ఒకసారి పనిచేస్తే ఒకసారి పనిచేయము అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు మేము చెప్తాం, అన్న ఈ రోజు సైట్ పని చేయట్లేదు, రేపు రండి, లేకపోతే ఎల్లుండి రండి అని. ఒక్కొక్కసారి ఏమైందంటే కొంతమందికి రిపీట్ గా వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి సైట్ పనిచేయదు అనమాట. వాళ్ళు రెండు సార్లు వచ్చినా మూడు సార్లు వచ్చినా ఆయన సైట్ పని చేయలేదు అంటే మా దగ్గర ఎంతవరకు మనము టెక్నికల్ గా వీళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోండి, కంప్యూటర్స్ కానీ నెట్ కానీ అనమాట.
సరే, ఇంకొకటి మాన్యు ఉండరా
ఆడ వచ్చే వాళ్ళ సమాధానం
చాలా ఇంపార్టెంట్.
మాన్యువల్ గా ఇచ్చేదానికి కదా.
లేదన్న.
లేదన్నా, లేదన్నా,
అలా
ఆ.
నా ఒకటేనా, ఇది వచ్చే వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పడం లేదన్నా. ఇది సామాన్య పబ్లిక్ వచ్చేదన్నా. ఇక్కడ ఒక వ్యక్తిని నియమించినారు, అతను సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వన్నా. నేను ఇంకోటి ఏమంటే ఎవరు ఏం చేసినా కానీ అది ఎఫెక్ట్ మాకు వస్తుంది సార్, ప్రభుత్వానికి వస్తుంది, హాస్పిటల్కి వస్తుంది సార్. దయచేసి
ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇది టెక్నికల్ వర్క్ అనమాట.
ఒకసారి డాక్టర్ గారు, ఇది చిన్న విషయం.
అపాయింట్ కంపల్సరీ ఉండాలా?
ఓన్లీ థింగ్ ఏంటంటే మనము ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎంత చిన్న చిన్న విషయం సార్ అది.
అపాయింట్మెంట్ అనేది కంపల్సరీ.
అది సార్ దయచేసి ఇంకోటి దానివల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది సార్.
ఆ, అది ఒకసారి ఒకసారి మేజర్ ఇష్యూ ఏంటంటే
ఇదేం పనిచేయదు.
అది కరెక్ట్
ఒకటండి డేటా ఎంట్రీ టెక్నికల్ ఇష్యూ కదండి, డాక్టర్ గారికి దీనికి సంబంధం లేని ఇష్యూ. ఓన్లీ థింగ్ మనం ఏ డిజిటల్ అసిస్టెంట్ ఎవరన్నా మనం ఏమన్నా టీం ఏమంటే షెడ్యూల్ వేసేస్తాం సార్. మన ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేసి ఒక డిజిటల్ అసిస్టెంట్ని ఒక ఇద్దరు పెట్టేసి సిస్టమ్ స్టాండ్ బై చేసినప్పుడు ఆటోమేటిక్గా పర్సెంటేజ్ అలానే వచ్చేస్తుంది. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మనం మానిటర్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. అదేవిధంగా ఇంకోటి ఏం చెప్తున్నారు డాక్టర్ గారు ఇందాక కూడా చెప్పారు, పేరెంట్స్ కి ఆధార్ ఉండాలి.
అది ఖచ్చితంగా ఇస్తారు సార్.
అలా ఇక్కడ ఏం ఏం గుడి అంకాలం గుడి దగ్గర పేరెంట్స్ కి ఆధార్ లేదు.
దగ్గర పెట్టుకోనా?
మనం ఏమేం టెక్నికల్ ప్రాబ్లమ్స్ అలాంటి కేసు ఒకటి దొరికి నేను సాల్వ్ చేసాను.
ఊర ఒకటి ఉంటాయి సార్.
ఆ, ఇప్పుడు మరి సరి చేస్తాం. ఎక్విప్మెంట్ డిజిటల్ అసిస్టెంట్ పెడతాము, ఒక షెడ్యూల్ వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇట్లా పెడతాము. వంద నూట యాభై మంది కానీ ఎంతమంది ఉంటారు కదా,
అదే
ఏదన్నా అట్లా అది ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే,
చేసేస్తాం, అది ప్రాబ్లం కాదు. అలాంటి ఏంటంటే ఇంకా ఆధార్ గుళ్ళు మన దగ్గర కూడా ఉన్నారు.
ఇది కంప్యూటర్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఎగ్జాంపుల్ శ్రీకాళి ఏరియాలో యాభై రూపాయలు పేరెంట్స్ ఆధార్ ఉంది.
లేకపోతే ఇవన్నీ సమస్యలు వస్తాయి.
ఆధార్ అప్డేషన్ పెట్టి ఉన్నాయి.
వాస్తవం సార్.
అవన్నీ
సార్, ఇంకొకటి సార్, ఆధార్ లేకుండా ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటాయి
సచివాలయంలో ఇద్దరిని రెండు కంప్యూటర్లు ఈడే పెట్టిస్తే
ఈడ
సార్. ఏం సార్, కానీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఒక్క రికార్డు స్పందించడం లేదు సార్.
రైట్ చెప్పేది సచివాలయంలో ఒక ఇద్దరిని ఇక్కడ బయట అపాయింట్ చేస్తాము, ఒక చేద్దాం.
అదే సార్ చెప్తాను సార్. అంతే సార్, ఏమి ఒక వ్యక్తిని బట్టి సామాన్యుడు వచ్చినప్పుడు పలకరించి వాడు చేస్తే బాగుంటుంది సార్. అంతే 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 చేయండి సార్.
చేస్తాము అంటున్నారు కదా,
ప్రభుత్వానికి రాస్తాము, లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి సచివాలయం వాళ్ళు ఒకరిని డిజిటల్ అసిస్టెంట్
ఆ పని చేయండి సార్, అంతే. మనము టీమ్ వేసేసి
నేను చెప్తాను. అంజనా, మీరు చెప్పినట్లు ఇది సమస్య, ఖచ్చితంగా దాన్ని చర్య తీసుకుంటాం.
అంతే, అలా ఏం లేదు.
డాక్టర్ గారు అన్నట్టు దానికి కొన్ని కొన్ని సమస్యలు ఉండవని ఆయన చెప్పారు. ఒకరిని అపాయింట్ చేసిన తర్వాత దాంట్లో అదేదో కంప్యూటర్
ఇంకోటి ఏంటంటే
దానికి ఏం సమస్య ఏదో నిర్వ
ఇంకొక ఇష్యూ ఏంటంటే మనము ఎక్కువ మంది అపాయింట్ చేసాం అనుకోండి, దొంగ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తున్నారు అనమాట. దొంగ సర్టిఫికేట్ ఈ హాస్పిటల్ పుట్టినప్పుడే మా దగ్గర ఎంతమంది వచ్చారంటే అంతమంది
సరే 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 కొంచెం కొంచెం ఇప్పుడు ఇప్పుడు కంపల్సరిగా ఒకరిని అపాయింట్ చేయండి.
ఫేక్ సర్టిఫికేట్ కూడా ఉన్నాయన్నమాట.
మీకు అపాయింట్కి ఎవరు లేరన్నప్పుడు ఒకరిని మనం ప్రపోజల్ పెట్టుకోవాలి, ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టుకొని ఒకరు అపాయింట్ చేయండి. ఇప్పుడు నిత్యావసరంగా ఒకరిని మనము సచివాలయం నుంచి డిజిటల్ అసిస్టెంట్ కానీ ఒకరిని నియమించే కార్యక్రమాన్ని మేము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఒక డిజిటల్ అసిస్టెంట్ ఏర్పాటు చేస్తాం. ఒకరిని డిజిటల్ అసిస్టెంట్ ఒకరిని మేము మాట్లాడి మున్సిపాలిటీ కమిషనర్తో మాట్లాడతాము, లేదంటే పై అధికారులతో మాట్లాడి ఒకరిని ఒకరిని సచివాలయం నుంచి ఒక డిజిటల్ అసిస్టెంట్ ఏర్పాటు చేస్తాం. అంటే మనకి శాంక్షన్ అయ్యేంత వరకు ఒక ఒక ఎంప్లాయీని శాంక్షన్ అయ్యేంత వరకు డిజిటల్ అసిస్టెంట్ ని ఇక్కడ మన సచివాలయం నుంచి ఒక అపాయింట్ చేసే కార్యక్రమం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఖచ్చితంగా తీసుకుంటాం. మీరు అన్నట్టు కూడా ప్రజా సమస్యల కోసం మీరు అడిగారు కాబట్టి తప్పేం లేదు. అందరికీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. హాస్పిటల్ ఇంత పెద్ద హాస్పిటల్లో ఈ కార్యక్రమం ఇది లేకపోతే కానీ అందరికి కష్టం కాబట్టి అంజన గారు అడిగిన దానికి ఏం తప్పేం లేదు. అందరూ ఎవరు కూడా దాన్ని మనము ప్రభుత్వానికి తెలియపరిచారు, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో తెలియపరిచారు కాబట్టి సూపర్ అన్న, thank you thank you.
శనివారం రోజు డెలివరీ అయ్యే అమ్మాయి ఇక్కడ అదే లేదు, మీరు అనంతపురం ఫోన్ చేయాలి అంటే ఏ కారణము?
ఎందుకు ఎందుకు చెప్పారు అందుకు వెళ్ళమని కారణం ఎందుకు చెప్పారు
మెయిన్ మెయిన్ సర్జన్ కోసం ఇక్కడ ఇక్కడ చేయరు, ఆపరేషన్ చేయరు. ఇక్కడే ట్రీట్మెంట్ ఇక్కడే జరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది.
అన్నా? మనకు కాదన్న, మాకుండేది ఒక అసిస్టెంట్ అనమాట. మన హాస్పిటల్ ఉండేది ఒక మత్తు డాక్టర్ అనమాట. మార్నింగ్ నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కంపల్సరీ ఆపరేషన్ చేస్తాం. ఏమైనా ఎమర్జెన్సీ ఉందంటే మన రాత్రి ఒంటి గంట కూడా ఆపరేషన్ చేస్తాం అనమాట.
ఆయన వస్తారు సండే, సండే అయినా కూడా
రాత్రి ఒంటి గంట కూడా చేస్తాం అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు మత్తు డాక్టర్ లీవ్లో ఉండడం కానీ లేకపోతే ఇంకో ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు మన మత్తు డాక్టర్ లేకుండా ఆపరేషన్ చేయడం కుదరదు అనమాట. అలాంటి కేసులు మాత్రమే మేము గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తాం, ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడికి మేము రెఫర్ చేయకూడదు.
గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తారు.
గవర్నమెంట్ హాస్పిటల్ అందుకే పంపిస్తాం అన్నమాట. మనకు ఉండేది ఒక రోజు డాక్టరే సార్.
అట్లా ఎప్పుడైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే
అడ్మిట్ చేశారు నెక్స్ట్ రోజు మార్నింగ్ మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ మత్తు డాక్టర్ ఉండాలన్నమాట.
ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే అంటే
దీనికి ఏమైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు ఆ సెలవు ఇచ్చినప్పుడు.
మీరు గుత్తి కూడా అనస్థీషియా ఉంటారా?
ఉంటారు సార్.
ఆ, అది ఏదో అడ్జస్ట్మెంట్ ఉంది.
ఇప్పుడు అక్కడి నుంచి వాళ్ళని పిలవచ్చు కదా.
మనకి ఏంటంటే మనకి మళ్ళీ ఆర్డర్ తెప్పించుకొని మనం మనం ఏంటంటే లాస్ట్ టైం రాత్రి ఒంటి గంటకి
ఆ అడ్జస్ట్మెంట్ మీరు చేశారా?
ఇప్పుడు గుత్తి గుత్తి మన నియోజకవర్గమే అది కాబట్టి అక్కడికి ఇక్కడికి మీరు ఏమన్నా
లాస్ట్ టైం మనకు లాస్ట్ టైం ఒంటి గంటకి ఒక కేసు మా దగ్గర, అంటే మేము అనంతపూర్ పంపిస్తాం పేషెంట్ మధ్యలో ఏమి కాదు అనే కేసు మాత్రమే మేము అనంతపూర్ పంపిస్తాం అన్నమాట.
ఓకే.
ఏదైనా దాని మధ్యలో ప్రాబ్లం, మొన్న రాత్రి ఒక గర్భవతి వచ్చారన్న మొలకలపేట అనుకుంటా అమ్మ, రాత్రి తొమ్మిది గంటల తొమ్మిదిన్నర పదకొండు గంటలు అలా వచ్చి ఆ మధ్యలో వచ్చారు, నొప్పులు వస్తా ఉన్నాయి. ఆవిడ మాత్రం సీరియస్ చేశారు కాబట్టి రెండో గంట సీరియస్ చేయాలన్నమాట. రాత్రి పదకొండున్నర పదకొండున్నరకి మనకి గురువు మధ్య డాక్టర్ పిలిపించి రాత్రి ఇక్కడే ఆపరేషన్ చేయడం జరిగిందండి. సో ఏదైనా కేసు మనకు మధ్యలో వెళ్తే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశం ఉన్న కేసు ఇక్కడే చేసేస్తాము. ఇంకోటి ఏంటంటే మనం రాత్రి మధ్య డాక్టర్ మనం మన మధ్య డాక్టర్ మనం రిప్లై చేసేసుకుంటే నెక్స్ట్ డే పొద్దున ఉండే కేసులన్నీ నిలబడిపోతాయి అన్నమాట. అదొక అదొక ప్రాబ్లం కూడా కొంచెం ఉంది. మనకి మధు డాక్టర్ కూడా మనకు కావాలి అని మనం రిక్వెస్ట్ లెటర్ పెట్టామన్నమాట. ఇంకో మధు డాక్టర్ పోస్ట్ డాక్టర్ అనాథరైజ్ ఆబ్సెంట్ ఉన్నారు సార్. ఆ డాక్టర్ కూడా వస్తే మనకి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. రాత్రి కూడా మనకు రౌండ్ క్లాక్ సీరియస్ చేయడానికి ఇబ్బంది ఉంటుంది. మనం టార్గెట్ వచ్చేసి వంద క్యాంపులు ఇక్కడ మనకు పది దినం మనం నూట నలభై నుంచి నూట యాభై క్యాంపులు చేస్తాం. మన టార్గెట్ కంటే మనం ఎక్కువనే చేస్తా ఉన్నాం. ఒక్కొక్కసారి ఏంటంటే మధ్యరాత్రి కానీ eleven o'clock twelve o'clock వచ్చినప్పుడు ఏమైందంటే ఏదైనా మనకు సిజేరియన్ చేయాలి, ఎమర్జెన్సీ సిజేరియన్ చేయాలి అన్నప్పుడు రెఫర్ చేస్తున్నాం.
ఓకే.